సలాం, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ SANDHYA BANURI. ఇవాళ నేను మీతో మాట్లాడటానికి ఒక కొత్త సబ్జెక్ట్తో వచ్చాను. ఈ సబ్జెక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా నచ్చింది. సో మీ అందరికీ కూడా ఎందుకు చూపించకూడదు అనిపించింది. నాకెందుకు నచ్చిందో చెప్తాను. ఇవాటి రోజున సొసైటీలో ప్రతి పేరెంట్ని, నానమ్మ తాతని, అమ్మని నాన్నని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే, మన పనుల్లో మనం బిజీగా ఉంటున్నాము. మన పిల్లలు ఎంతసేపు వాళ్ళకు ఒక ఐప్యాడ్ ఇచ్చేసి, వాళ్ళకు ఒక ఫోన్ ఇచ్చేసేసి, ఆ కామిక్స్ అని లేకపోతే మికీ మౌస్ అని ఏదో ఒకటి పెట్టి మనకి తెలియకుండానే మన పిల్లలు ఇంకా కొత్త విషయం నేర్చుకోకుండా వాళ్ళని బిజీ చేసేస్తున్నాం. సో that వాళ్ళకి కళ్ళ ప్రాబ్లమ్స్ అవి కూడా ఎక్కువగా వస్తున్నాయి. అంటే చిన్నప్పటి మన జనరేషన్, మా జనరేషన్ బాల్యంలో లాగా నేర్పించే తాత అమ్మమ్మ ఇంట్లో లేరు, నానమ్మలు బాబాయిలు ఇంట్లో లేరు. తో ఒక మదర్ తన ఎంప్లాయీ ఉండి ఎంటర్ప్రెన్యూర్ అనే కంటే కూడా యాక్చువల్గా తన బేబీ కోసం తయారు చేసుకున్న ఒక బుక్లెట్, రెండు బుక్లెట్స్ నాకు చాలా నచ్చాయి. ఇవి చాలా పేరెంట్స్కి ఇది ఉపయోగపడతాయి అనిపించింది. అందుకని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం దీన్ని డిజైన్ చేసి ఈ innovative activity book 15 in 1 అన్న పేరుతోని ఈ బుక్ని ప్రింట్ చేసి ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో చాలా చోట్ల కూడా ఈ బుక్ గురించి నేను చదివాను. మీకు పరిచయం చేద్దామని ఇవాళ నేను అనుకోకుండా ప్రత్యూష నా దగ్గరికి వస్తే తనని మీ చేత డైరెక్ట్గా మాట్లాడిపిద్దాము అని కూర్చోబెట్టేశాను. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు డైరెక్ట్గా ప్రత్యూష దగ్గరికి వెళ్ళిపోదాం. హాయ్ ప్రత్యూష.
హాయ్, నమస్తే.
ప్రత్యూష, ఇదేనా బుక్? ఒక్కసారి ఇలా చూపిస్తానే, బాగుంది.
సో కంపెనీ పేరు వచ్చేసి క్వైట్ బిజీ. క్వైట్ బిజీ అంటే ఏంటి?
క్యూబీ అంటే క్వైట్ బిజీ.
క్యూబీ అంటే క్వైట్ బిజీ. క్వైట్ బిజీ అంటే ఏంటి అంటే పిల్లల్ని క్వైట్ బిజీగా ఉంచే ఒక సాధనం.
Very good.
So ఇప్పుడు మెయిన్ ఎజెండా వచ్చేసి పిల్లలకి స్క్రీన్ ఫ్రీ లెర్నింగ్ అనేది ఉండాలని. సో స్క్రీన్ ఫ్రీ టైం ఉన్నా కానీ అది వాళ్ళు ఏదో నేర్చుకునేలాగా ఉండాలి. సో ఇవన్నీ వెల్క్రో బేస్డ్ యాక్టివిటీస్. సో ఇవన్నీ మల్టిపుల్ టైమ్స్ యూస్ చేసుకోవచ్చు మనం. సో లైక్ సింగిల్ టైం ఒకసారి వాడేసి పడేసాము అన్నట్టు కాకుండా లైక్ మల్టిపుల్ టైమ్స్ యూస్ చేసుకోవచ్చు. వీటన్నిటికీ వెల్క్రోస్ ఉంటాయి. సో that పిల్లలకి ఎంగేజింగ్ గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ యూస్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా కార్నర్స్ అన్ని కూడా రౌండెడ్ కార్నర్స్ చేసాము, సో that వాళ్ళకి గుచ్చుకోకుండా.
వాళ్ళకి గుచ్చుకోకుండా.
నెక్స్ట్ ఇవన్నీ కూడా కలర్ కోడెడ్ ఉంటాయి. సో ఏ is red, ఇక్కడ స్మాల్ ఏ ఉంటుంది. సో ఏ కూడా మళ్ళీ రెడ్ లోనే ఉంటుంది. సో సేమ్ మొత్తం అన్ని కూడా కలర్ కోడెడ్ ఉన్నాయి. సో ఇవి తీసి పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకి కొంచెం ఒక ప్లే లాగా ఉంటుంది. సో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ ఒక్క బుక్ మీద అట్లీస్ట్ ఒక 45 to 50 minutes ఒక చైల్డ్ తనంతట తాను కూర్చొని ఆడుకోగలుగుతారు.
ఇవేంటి ప్రత్యూష?
ఇవన్నీ యానిమల్స్ ఏబిసి అనమాట. So A for ant, A B for bear, C for camel. So అన్ని యానిమల్స్ రిలేటెడ్ ఏబిసి అనమాట. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఫింగర్ కౌంటింగ్. జనరల్లీ మనం ONE 1, TW 2 ఇవే నేర్పిస్తాం, కానీ ఫింగర్ కౌంటింగ్ కి అంత ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు ఈ మధ్య. సో ఇది వచ్చేసి ఫింగర్స్ తోటి మనం ఎట్లా కౌంట్ చేస్తాము. ఇవి వచ్చేసి పాప్సికల్ స్టిక్స్.
సో పాప్సికల్ స్టిక్స్ తోటి కూడా మనము నెంబర్స్ని ఎలా అరేంజ్ చేసుకోవచ్చు అన్నది. నెక్స్ట్ వచ్చేసి 1 to 20 వరకు నెంబర్స్ మ్యాచింగ్. ఇది కూడా same colour coded. 1 is black, 2 బ్లూలో ఉంది. సో బ్లూ ఏమున్నాయి, ఈ 3 బ్లూలో ఉన్నాయి, దీంట్లో 2 ఏంటి, సో వాళ్ళు ఫిక్స్ చేసి మ్యాచ్ చేస్తారు.
అంటే ఇక్కడ కలర్ కంటే కూడా యాక్చువల్గా వాళ్ళకి 6 ని తీసుకొచ్చి కరెక్ట్ గా 6, ఇది 6 అని గుర్తుపట్టి 6 లో పెట్టారా లేదా కదా.
అవును. ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్ కూడా వాళ్ళకి పిల్లలతోటి టైం స్పెండ్ చేయాలని ఉంటుంది, కానీ ఎలా స్పెండ్ చేయాలి తెలియట్లేదు ఇప్పుడు.
ఒకప్పటిలాగా అష్టచమ్మాలు లేవు కదా,
అవును, అవేమి ఇప్పుడు ఆడిపించట్లేదు. కాబట్టి ఒకటి ఉంటే ఏంటంటే పేరెంట్ చైల్డ్ బాండింగ్ కూడా దీనివల్ల డెవలప్ అవుతుంది.
వండర్ఫుల్.
ఇది వచ్చేసి కౌంటింగ్. ఒక నెంబర్ ఇక్కడ పెట్టి ఇక్కడ ఎన్ని నెంబర్ ఉన్నాయో అన్ని యాపిల్స్ ఇక్కడ పెట్టమని చెప్పాలి.
ఓహోహో,
ఇవంతా కంప్లీట్లీ హ్యాండ్ మేడ్ బుక్, వీటితో సహా అన్ని హ్యాండ్ కట్, ఈ కార్నర్ కటింగ్ కానీ కంప్లీట్లీ.
యా. హ్యాండ్ మేడ్ బుక్ అంటే ప్రత్యూష?
ప్రింటింగ్ ఒకటే బయట చేయిస్తాము, డిజైన్ మొత్తం నేనే చేశాను.
ఓ,
నెక్స్ట్ బైండింగ్ కానీ, కార్నర్ కటింగ్ కానీ, వెల్క్రో పేస్టింగ్ కానీ మొత్తం అంతా ఇంట్లోనే.
you did a good job.
Thank you. Next ఇది వచ్చేసి కలర్ మ్యాచింగ్. ఇక్కడ ఉన్న కలర్ ఆ స్ప్లాష్ కలర్ తోటి మ్యాచ్ చేయాలి. దీని ఇక్కడ నేర్చుకున్న కలర్స్ ని యూజ్ ఎట్లా చేయాలి. So sorting the colours, red అన్ని ఒక దగ్గర, బ్లూ అన్ని ఒక దగ్గర, పర్పుల్ అన్ని ఒక దగ్గర, అట్లాగే సార్టింగ్. సో ర్యాండమ్ గా ఉంటాయి, వాళ్ళు పిక్ చేసి ఇక్కడ 3 రెడ్, సో ఇక్కడ 3 రెడ్ పెడతారు. సో ఇక్కడ నేమ్స్ రాసున్నాయి పేరెంట్స్ గైడెన్స్ కోసము, బటన్, లేడీ బర్డ్, క్రాబ్, ఇలాగా.
పజిల్ లాగా నెంబర్ 1 వాళ్ళు దీన్ని గుర్తుపట్టి ఇది బగ్ అని తీసుకోవాలి.
సో కలర్స్ అన్ని కలర్స్, కలర్ కలర్ సార్టింగ్ అంతే.
ఓకే
సో ఈ రెడ్ కలర్ లో ఏమేమి ఉన్నాయి, ఇక్కడ బ్లూ కలర్ లో ఏమేమి ఉన్నాయి, నెక్స్ట్ అలా కలర్ సార్టింగ్.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి షేప్స్. ఇదేమో ఇలాగా వాళ్ళ ఫింగర్ తోటి ఇలా ట్రేస్ చేయడానికి. సో సర్కిల్, ఇది సర్కిల్, సో సర్కిల్ దగ్గర సర్కిల్ పెట్టడం, సో షేప్ రికగ్నైజ్ చేయడం.
ఓకే,
ఈ యాంగిల్ సో ఇక్కడ
కరెక్ట్. నేను పెడతానే, ఇక్కడ పెట్టాలి కదా.
అంతే.
సో ఇది పిల్లలకే కాదు, నాలాంటి వాళ్ళకి కూడా యాక్టివిటీనే.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షేప్స్ నేర్చుకున్నారు. ఇక్కడ వచ్చేసి డైలీ థింగ్స్ లో షేప్స్ ని ఐడెంటిఫై చేయడం. అంటే సర్కిల్ షేప్ లో ఏముంటుంది, మన ఎర్త్ సర్కిల్ షేప్ లో ఉంటుంది. ట్రయాంగిల్ షేప్ లో ఏముంటుంది, మనం తినేవి పిజ్జా ట్రయాంగిల్ షేప్ లో ఉంటుంది. నెక్స్ట్ స్క్వేర్ షేప్ లో బిస్కెట్స్ ఉంటాయి, కెనల్ ఏమో పెంటగాన్ షేప్ లో ఉంటుంది. అలాగా ఈ ముందు ఏమో ఇక్కడ షేప్స్ నేర్చుకొని వాటిని డైలీ లైఫ్ లో చూసే ఆబ్జెక్ట్స్ తోటి ఐడెంటిఫై చేయడం.
యా.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ మ్యాచ్ చేయడం. నెక్స్ట్ ఫ్రూట్స్ యొక్క స్లైసెస్. సో స్లైస్ చేసిన ఫ్రూట్ ఎలా ఉంటుంది అలాగా.
ఓహో,
సో గువావా మామూలుగా మనము ఇలా నేర్పిస్తాం కానీ ఇలా నేర్పించము. సో ఒక కొత్త ఇంట్రెస్టింగ్ వే అనమాట. అంటే సర్ప్రైజ్ అవుతారు పిల్లలు, ఓహో ఇలా ఉన్న ఫ్రూట్ కట్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట అని చూసి వాళ్ళు సర్ప్రైజ్ అయ్యి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇదేమో వెజిటబుల్స్, స్లైసెస్ ఆఫ్ వెజిటబుల్స్, ఇది కూడా సేమ్ కాన్సెప్ట్.
నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యాటర్న్ కంప్లీట్ అవ్వడం. సో దీని తర్వాత ఇది వచ్చింది, దీని తర్వాత ఇది వచ్చింది. సో నెక్స్ట్ రిపీట్ ఏమవుతుంది, నెక్స్ట్ దీని తర్వాత ఇంకేమొస్తుంది, పైదాన్ని చూసి దీన్ని చూసి దీన్ని మ్యాచ్ చేయాలి.
అంటే పైదాన్ని చూసి పెట్టాలా? చిన్నప్పుడు మేము పేపర్లో మెదడుకు మేత ఇట్లాంటివి చదువుకునేవాళ్ళం.
ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ లో ఉన్న పిక్చర్ కలర్ గా మారుతుంది పజిల్ ఫిక్స్ చేస్తే.
ఎలా?
ఇప్పుడు ఇవి తీసి ఫిక్స్ చేస్తారు.
దీన్ని తీసుకొచ్చి
సో వాళ్ళంతటి వాళ్ళే చూస్తూ ఉంటారు కదా, బ్లాక్ అండ్ వైట్ లో ఉన్న ఇమేజ్ కలర్ఫుల్ గా మారడం అనేది వాళ్ళు చూస్తారు.
ఎస్ ఎస్
సో ఒక చిన్న ఒక వావ్ థింగ్ అనమాట వాళ్ళకి, పిల్లలకి. ఈ చిన్న చిన్నవే makes big difference for them.
Yeah.
So complete 15 topics ఇవి. సో ఇన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాపిక్స్ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, ఒక్కొక్కసారి పిల్లలు ఎటువంటి ఆలోచనలో ఉంటారో తెలియదు మనకి, ఏ మైండ్ సెట్ తో ఉంటారో తెలియదు, దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారో తెలియదు. ఒకసారి ఫ్రూట్స్ నచ్చినప్పుడు వాడికి షేప్స్ నేర్చుకోవాలనిపించకపోవచ్చు, సో ఫ్రూట్స్ తో స్టార్ట్ చేస్తాడు. ఒక్కొక్కసారి అంటే ఒక టాపిక్ మీదనే ఓన్లీ సింగిల్ టాపిక్ బేస్డ్ అయితే ఇంట్రెస్ట్ అంతగా ఎక్కువ చూపించకపోవచ్చు పిల్లలు. మల్టిపుల్ టాపిక్స్ ఉండేసరికి ఏదో ఒక దాని మీద ఇంట్రెస్ట్ తోటి స్టార్ట్ చేస్తారు.
నువ్వు రెండు కదా చేసావు ప్రత్యూష, అది కూడా చూపించేసాయి.
ఇంకొకటి కూడా ఉంది, అది వచ్చేసి ఆల్ అబౌట్ యానిమల్స్ వచ్చేసి దీని పేరు all about animals. So complete only animals related, ఎందుకంటే పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేసే టాపిక్ వచ్చేసి యానిమల్స్.
Exclusive only animals.
దీంట్లో ఏంటంటే వేరియస్ టాపిక్స్.
హే ప్రత్యూష, నీ పిక్ చాలా బాగుంది, బాగుంది.
<laughs> Thank you.
ఈ క్వైట్ బిజీ అనేది నీ టైటిల్ బాగుంది.
Company name 21లో స్టార్ట్ చేశాను.
ఏంటి 2021లోనే స్టార్ట్ చేసావా?
సో ఇన్స్టాగ్రామ్ త్రూ సేల్స్, ప్రస్తుతానికైతే సేల్స్ ఇన్స్టాగ్రామ్ త్రూ అవుతున్నాయి.
And this busy book belongs to, ఓ ఇది కూడా బాగుంది.
ఇక్కడ పేరు రాసుకుంటారు పిల్లలు. ఇది వచ్చేసి కంప్లీట్లీ యానిమల్స్ రిలేటెడ్. అంటే యానిమల్స్ గురించి వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్ ని మనం ఒక అడ్వాంటేజ్ గా తీసుకొని వాళ్ళకి కొత్త విషయాలు నేర్పించడం. అంటే టైగర్ అంటే తెలుసు, టైగర్ ఏమంటది, రోర్ అంటది, అంతవరకు చెప్తారు. టైగర్ ఎక్కడ ఉంటది, డెన్ లో ఉంటది. సో ఆ డెన్ ఎలా ఉంటది, సో అలాగా.
ఓహో,
సో పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా పిక్చరల్ రిప్రజెంటేషన్. ఇక్కడ టైగర్ ఉంది, సో ఈ కేవ్ ఉన్న ఇమేజ్ లో కూడా ఒక చిన్న టైగర్ ఉంటుంది. సో వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా, సో పిల్లలకి తెలియడం కోసము ఇక్కడే టైగర్ ఎక్కడ ఉంటుంది, డెన్ లో ఉంటుంది.
డెన్లో ఉంటుంది.
క్రోకోడైల్ ఎక్కడ ఉంటుంది, నెస్ట్ లో ఉంటుంది.
ఓకే.
ఇందులో చాలా వరకు విషయాలు నాకు ఇది చేసేంత వరకు నాకే తెలియదు. దీనికోసం రీసెర్చ్ చేస్తూ నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. సో ఇది వచ్చేసి వైల్డ్ యానిమల్స్ అవి ఎక్కడ ఉంటాయి. ఇది వచ్చేసి farm animals and where do they live. So cow shed లో ఉంటుంది, చికెన్ కూప్ లో ఉంటుందన్న సంగతి కూడా తెలీదు, ఒక డాగ్ కెనల్ లో ఉంటుందని మాత్రమే తెలుసు. సో ఇలాగా. నెక్స్ట్ ఇది వచ్చేసి what swims what flies.
ఓహో,
సో ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసి ఇది ఒక రివర్ సీ బ్యాక్గ్రౌండ్, ఇది వచ్చేసి స్కై బ్యాక్గ్రౌండ్, ఇది వచ్చేసి స్కై బ్యాక్గ్రౌండ్, ఇది వచ్చేసి sea background. So that swim చేసేవన్నీ ఒకవైపు సార్ట్ చేయడము, ఫ్లై చేసేవన్నీ ఒకవైపు సార్ట్ చేయడము.
అంటే ఆటోమేటిక్గా పిల్లలకి ఏ బర్డ్ స్విమ్ చేస్తుంది, ఏ బర్డ్ ఫ్లై చేస్తుంది అది కూడా they'll be knowing.
అంటే ఏ యానిమల్స్ ఫ్లై అవునవును.
ఆడతా ఆడతానే జనరల్ నాలెడ్జ్ కూడా ఇంప్లై అయ్యింది.
తెలుస్తూ ఉంటుంది పిల్లలకి.
యా,
అవును. ఇది వచ్చేసి ఏది, what climbs and what crawls. Climb చెట్లు ఎక్కేవి ఏవి, పాకేవి ఏవి. సో ఇక్కడ వచ్చేసి ఒక చెట్టు బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి ఒక నార్మల్ దారి లాగా ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
ఇవి ఎన్నిసార్లైనా తీసి ఎన్నిసార్లైనా మనం వాళ్ళని చెక్ చేయదలుచుకుంటే ఇవన్నీ పీకి ఇక్కడ పెట్టేసేసి అరేంజ్ చేయి అని చెప్పాలి.
ఎన్నిసార్లు అయినా తీసి ఎన్నిసార్లు అయినా పెట్టచ్చు. పెట్టేస్తే అంతే.
ఓకే, ఒక గంట సేపు మన జోలికి రారే.
సో ఇవన్నీ మిస్ప్లేస్ అవ్వకుండా. అవును, రాదు, వాళ్ళ లోకల్లో ఇంకా వాళ్ళు ఉంటారు. సో ఈ పేజ్ అన్ని మిస్ప్లేస్ అవ్వకుండా ఉండడం కోసము మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ ఎక్స్ట్రా సేఫ్టీ కోసం అక్కడ ఇక్కడ పెట్టేస్తే పోతాయి కదా, అందుకని చెప్పేసి వాళ్ళకి ఏంటంటే మళ్ళీ ఇక్కడ నుంచి పీకి ఇక్కడ పెట్టడము, అక్కడ నుంచి పీకి ఇక్కడ పెట్టడము, అదే ఒక ఫన్ యాక్టివిటీలా ఉంటుంది.
అవునా, అవునా.
ఇది వచ్చేసి mommy and baby animals. So mommy deer, mommy animal deer అంటాము, బేబీ డీర్ ఏమంటాము, ఫాన్ అంటాము. సో అలాగా యానిమల్స్ కూడా కొంచెం వాళ్ళకి క్యూట్ క్యూట్ గా అనిపించేలాగా యానిమేటెడ్ యానిమల్స్ అవి తీసుకున్నాను.
అండ్ ఇవన్నీ కూడా నువ్వు తయారు చేయించావా?
నేనే డిజైన్ మొత్తం, డిజైనింగ్ కి ఒక 6 months పట్టింది.
అంటే బుక్ గురించి కాదు నేను అనేది, ఇవి కూడా దొరుకుతాయి.
లేదు లేదు, యానిమల్స్ మనకి దొరుకుతాయి, ఇమేజెస్ దొరుకుతాయి.
ఓకే,
ఇందాక చూసిందేమో వైల్డ్ యానిమల్స్.
నువ్వు చూస్ చేసుకోవాల్సి వచ్చేది.
అవునవును, అంటే సిమిలర్ గా ఉన్నవి.
పానీ, యా,
ఆ ఇమేజ్ సెలెక్షన్ కి కూడా చాలా టైం పడుతుంది.
హార్స్ వాళ్ళ బేబీని పోనీ అంటాము, అట్లాంటివి నువ్వు చూస్ చేసుకుని.
అలాగా. అవునవును, టాపిక్స్ అంతా కాన్సెప్ట్స్ అన్ని రాసుకొని.
గుడ్ గుడ్, చాలా ఇన్నోవేటివ్గా ఉంది.
నెక్స్ట్ ఇది ఆపోజిట్స్. ఆపోజిట్స్ కూడా యానిమల్స్ త్రూ చెప్పడం. ఇందులో కూడా మళ్ళీ పిక్చరల్ రెఫరెన్స్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ బ్లాక్స్ ని బిల్డ్ చేస్తున్నాడు, సేమ్ బ్లాక్స్ ని డెస్ట్రాయ్ చేస్తున్నాడు.
ఓ,
ఒక హే మీద కూర్చున్నాడు, ఒక హార్డ్ సర్ఫేస్ మీద కూర్చున్నాడు. So soft, hard, build, destroy, freeze, melt, అట్లాగా ఆపోజిట్స్ అనమాట ఇది. Next group of aquatic animals. Group of fish are called school, group of crab are called caste, అట్లాగా. Next group of wild animals, ఇంకా group of farm animals.
Everything about animals.
అంతే, all about animals like the book says. ఇది వచ్చేసి ప్యాటర్న్ మ్యాచింగ్ అనమాట. జస్ట్ ఈ ప్యాటర్న్ ఒక్కటి చూసి ఇది ఏ యానిమల్ది అయి ఉంటుంది అని వాళ్ళు మ్యాచ్ చేసుకొని ఇలా వెతుక్కు అలా మ్యాచ్ చేసుకోవాలి.
Okay,
సో అలాగా ఇది ఒకటి వెరీ అంటే ఎక్కువ పిల్లలు ఇష్టపడే యాక్టివిటీ ఇది ప్యాటర్న్ మ్యాచ్ అన్నది. నెక్స్ట్ మనం చాలా యానిమల్స్ని చూస్తూ ఉంటాం, అవి మనకి లైఫ్లో ఎలా ఉపయోగపడుతుంటాయి. ఆవు నుంచి మనకు పాలు వస్తాయి, బుల్స్ మనకి పొలం దున్నడానికి వాటికి హెల్ప్ చేస్తుంది, డాంకీస్ ఏమో మనకి అలాగా.
agriculture, పాపం బరువు మోస్తాయి.
నెక్స్ట్ డాగ్స్ మనకి హౌస్ గార్డ్ చేస్తాయి, హెన్ నుంచి మనకి ఎగ్స్ వస్తాయి, అలాగా.
ఓకే,
Next matching the colours.
అవును. ఇవాళ రేపు ఈ నాలెడ్జ్ లేక ఇవాళ రేపు పిల్లలంట ఈ ప్యాడీ రైస్ ఇదంతా కూడా సూపర్ బజార్ నుంచి వస్తాయి, అక్కడ మొలుస్తాయి అనుకుంటున్నారంట.
ఇది వచ్చేసి matching the animals with colours. Black colour లో ఏది ఉంది, ఇక్కడ ఉన్న యానిమల్స్ అన్నిట్లో బ్లాక్ కలర్ లో ఇది ఉంది. నెక్స్ట్ వైట్ కలర్ లో ఇది ఉంది, ఇది ఉంది, అలాగా. So matching the animals with colours. ఇది వచ్చేసి ఒక వెరీ సింపుల్ పజిల్. ఇక్కడ ఇది పెట్టాము, ఇది క్రాబ్. క్రాబ్ ఎక్కడ ఉంది? CRAB, crab. అట్లాగా బేసిక్, మరీ టూ కాంప్లికేటెడ్ కాకుండా పిల్లలకి కాబట్టి చిన్న పజిల్లో ఒక 8 యానిమల్స్ అలాగా.
ఇంకొకటి కూడా ఏదైనా చేయవా?
Next donkey, DONKEY, donkey.
Okay.
అలాగా. నెక్స్ట్ ఇప్పుడు బాగా క్రేజ్ లో ఉన్న కాన్సెప్ట్ వచ్చేసి డైనోసార్స్. పిల్లలందరికీ ఇప్పుడు కొత్త సిలబస్ లో వచ్చింది అది. సో ఒక 10 డైనోసార్స్, వాటి పేర్లు. దీన్ని స్టెగోసారస్ అంటారు, దీన్ని బ్రాకియోసారస్ అంటారు, దీన్ని వెలాసిరాప్టర్ అంటారు. అలాగా ఇవన్నీ మా అబ్బాయి నాకు నేర్పించాడు. వాడికి ఒక 20-25 రకాల డైనోసార్స్ పేర్లు తెలుసు. ఇక వాడి ఇంట్రెస్ట్ చూసి తెలుసుకుంటే ఇక మొత్తం పిల్లలందరికీ ఇప్పుడు ప్రెసెంట్ క్రేజ్ లో ఉన్న కొత్త సిలబస్ అనమాట డైనోసార్స్ అని. అదొకటి.
Very good. And మనం పర్చేస్ చేయాలి అనుకుంటే ఎలా?
This is all about animals. ఇన్స్టాగ్రామ్ లో మా పేజ్ ఉంది, quitebusy_busybook. అది ఆ పేజ్ లో మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇచ్చి ఆర్డర్ తీసుకొని మేము షిప్ చేస్తాము.
అవును, పిల్లలకి వాళ్ళని ఎంగేజ్ చేయడం ఒకటే కాకుండా ఎంగేజ్ చేయడంతో పాటుగా నాలెడ్జ్ని కూడా ఇచ్చే ఐడియా చాలా బాగుందమ్మా, మంచిగా ఉంది.
అవును, thank you.
అండ్ నీకు డైరెక్ట్గా కాల్ చేస్తే బుక్ పంపించడం అలాంటిది లేదా?
ఉంటుంది.
మరి ఫోన్ నెంబర్ చెప్పారా?
9666970745, 9666 97 970 745.
మళ్ళీ ఒకసారి చెప్పు. 9666 970 745. నేను నీకు కాల్ చేయనా, ఇన్స్టాగ్రామ్లో పెట్టనా, లేకపోతే ఇప్పుడు అడిగేసైనా బుక్స్ కావాలని?
ఏది ఇప్పుడు తీసేసుకోండి,
సో ఎలాగైనా we can ask.
ఎలా అయినా కానీ All over India deliver చేస్తాము.
Yeah, friends పిల్లలకి బర్త్డేస్కి అట్లా గిఫ్ట్ ఇవ్వచ్చు.
ఎక్కువ
ఏం గిఫ్ట్ ఇవ్వాలి అని వెతుకుతూ ఉంటాం కదా, ఇది ఒక మంచి ఐడియా.
ఈ బుక్ ఉంది కదండి, ఈ బుక్ వచ్చేసి మా best seller. Most of the first birthday parties కి ఇదే గిఫ్ట్స్ కింద పర్చేస్ చేస్తుంటారు.
ఇప్పుడు నువ్వు తయారు చేసిన ఈ ఇన్నోవేటివ్ బుక్స్ ఏ ఏజ్ వరకు వాళ్ళని దృష్టిలో పెట్టుకున్నావు?
నేను 1.5 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ పిల్లల వరకు రేంజ్ లో ఉన్నాయి.
ఓకే.
సో ఇవి జస్ట్ ఒక 2 బుక్స్ మాత్రమే ఇప్పుడు తీసుకొచ్చాను. కంప్లీట్ సెట్ వచ్చేసి ఒక 20 డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి.
బుక్ కాస్ట్ ఎంత ఉంటుందో అడగచ్చా?
ఎస్, ఇది వచ్చేసి 1500, ఎందుకంటే 15 యాక్టివిటీస్ కాబట్టి. బయట ఎక్కడా కూడా మార్కెట్ లో 15 యాక్టివిటీస్ ఉన్న బుక్స్ లేదు.
ఇదే పేపర్ ఇదంతా కూడా చాలా బాగుంది కదా అంతా.
ఇంతే మొత్తం మొత్తం అంతా Laminated sheets.
Yeah,
so ఇవి చిరిగే ఛాన్సెస్ 95% తక్కువ.
అవును అవును.
సో ఇది 1199కి నేను సేల్ చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు 1500 అన్నావు.
మెయిన్ అసలు కాస్ట్ వచ్చేసి 1500. ప్రెసెంట్ ఇప్పుడు సంక్రాంతి సీజన్ సేల్ కాబట్టి 1200కి ఇస్తున్నాను.
ఓకే, అది రెండు కూడా.
ఇవి రెండు సేమ్. 15 15 అండ్ యాక్టివిటీస్ ఉన్నవి అంతా 1199కి.
ఇప్పుడు రెండు పుస్తకాల గురించి నువ్వు చెప్పింది వింటేనే నాకు కొంచెం ఏదో తెలియంది ఏదో నేర్చుకున్నట్టు అనిపించింది. ఒకటి రెండు నేను కూడా నేర్చుకున్నాను. Thank you so much అమ్మా.
Thank you.
And నిజంగానే పిల్లల్ని ఎంగేజ్ చేయడం ఇవాళ ఒక చిన్న చిన్న విషయం కాదు.
అవునవును.
చాలా టఫ్ విషయం. ఫ్రెండ్స్, ఈ ఐడియా గురించి వీళ్ళ నాన్నగారు చెప్పారు నాకు. నాకు చాలా నచ్చింది. నాకే అనిపించింది ప్రత్యూషని పరిచయం చేద్దాము అని. అండ్ ఈ బుక్స్ కావాలంటే కూడా ఎట్లా అప్రోచ్ అవ్వాలి ప్రత్యూష చెప్పింది. నువ్వే ఆన్సర్ చేస్తావు కదమ్మా?
నేనే చేస్తాను.
Okay, it will be a very good gift to the kids, really and really, for any occasion. సలాం, నమస్తే.